Prabhas Kalki 2898 ఏడీ నుంచి రిలీజ్ ట్రైలర్ను విడుదల చేశారు. ఇందులోని విజువల్స్, యాక్షన్స్, సీక్వెన్స్ కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయి. ఇక ఇందులోనే స్పెషల్ సర్ప్రైజ్ క్యారెక్టర్లు రివీల్ చేశారు. ప్రస్తుతం కల్కి రిలీజ్ ట్రైలర్ సోషల్ మీడియాను షేక్ చేసేలా ఉంది. ఈ ట్రైలర్తో సినిమా మీద అంచనాలు ఒక్కసారిగా రెట్టింపు చేసినట్లయింది. వచ్చే వారమే ఈ చిత్రం థియేటర్లోకి రాబోతున్న సంగతి తెలిసిందే. ఓవర్సీస్లో ఆల్రెడీ ఫ్రీ సేల్స్తోనే ఈ మూవీ రికార్డులు క్రియేట్ చేస్తుంది. నార్త్ అమెరికాలో ఆల్రెడీ $2 మిలియన్లకు పైగా రాబట్టేసింది. అయితే ఈ ట్రైలర్ విడుదల విషయం వైజయంతి పదే పదే అదే అలసత్వాన్ని ప్రదర్శిస్తోంది. సాయంత్రం 6 గంటలకు ట్రైలర్ వస్తుందని చెప్పారు. చివరి క్షణంలో వాయిదా వేసి 8 గంటలకు వస్తుందన్నారు. షార్ప్ 8 గంటలకు అని ప్రకటించారు. కానీ 8 గంటలకు ట్రైలర్ను వదలలేకపోయారు. దీంతో మళ్లీ అభిమానులు ట్రోలింగ్ చేయడం ప్రారంభించారు. ఇలా వైజయంతి పదే పదే అభిమానుల ఆగ్రహానికి కారణమవుతుంది. పాన్ ఇండియా సినిమాకు ఇలాంటి నెగ్లిజెన్సీ ఏంటి అంటూ ఫ్యాన్స్ తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. టెక్నికల్ టీమ్, ప్రొడక్షన్స్ కంపెనీకి బూతులు తిడుతున్నారు. ఇక ఈ రిలీజ్ ట్రైలర్లో చాలానే స్పెషల్ అట్రాక్షన్ కనిపిస్తున్నాయి. ఇందులో శోభన, మాలవిక కనిపించారు. కమల్ హాసన్ మరింత భయంకరంగా కనిపిస్తున్నాడు. ఈ విజువల్స్ మాత్రం నెవర్ బిఫోర్ అనేలా ఉంది. ఇక మాధవ అంటూ బ్యాక్గ్రౌండ్లో సాగే పాట కూడా ఎంతో ఎమోషనల్గా ఉంది. Prabhas, అమితాబ్ మధ్య వచ్చే యాక్షన్ సీక్వెన్స్ అదిరిపోయేలా ఉన్నాయనిపిస్తోంది. ఏది ఏమైనా ఈ రిలీజ్ ట్రైలర్తో అంచనాలు మాత్రం పెంచేశారు.